శిక్ష పడడం మాత్రం ఖాయం. దీనికి నిదర్శనమే మనం ఇప్పుడు వినబోయేటటువంటి జయద్రథుని కథ. ఈ అవమానాన్ని భరించలేక ఎంతో అవమాన భారంతో, కోపంతో పాండవుల మీద పగ పెంచుకున్నటువంటి జయద్రథుడు శివునికి తపస్సు చేస్తాడు. పాశుపతాస్త్రం ప్రయోగించి అతని తల ఎగిరిపోయి జయద్రథుని తండ్రి అయినటువంటి వృద్ధక్షాత్రుని ఒంట్లో పడేటట్టు చేస్తాడు. తప్పు ఎవరు చేసినా తప్పే, ఎంతటి వారైనా తప్పు చేస్తే తప్పించుకోవడం అసాధ్యం. తప్పు చేసిన వాణ్ణి ఆ దేవుడు కూడా ఎట్టి పరిస్థితిలో క్షమించడు. తప్పు చేసిన వాడు ఎంతటి వాడైనా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఎంత గొప్ప వ్యక్తి అయినా, ఏ పరిస్థితిలో అయినా వాడు శిక్ష అనుభవించక తప్పదు. కాబట్టి తప్పు చేయకుండా ఉండడం మంచిది. ఎంతమంది దేవుళ్ళని వేడుకున్నా, మనం ఎన్ని పూజలు చేసినా, ఎంత క్షమాభిక్ష కోరుకున్నా ఆ తప్పుకు సంబంధించినటువంటి karma ఖచ్చితంగా మన వెంట పడుతుంది. మనము ఆ పాపం నుంచి తప్పించుకోవడం అసాధ్యం. ఆ దేవుడు కూడా మనను శిక్షించడానికే ఆయన ప్రయత్నిస్తాడు. అయితే ఒకవేళ దేవుడు క్షమించడానికి ప్రయత్నిస్తే ఆ శిక్ష నుంచి కొంతమేరకు మనకు తప్పించుకోవడానికి ఆస్కారాన్ని కల్పిస్తాడే తప్ప శిక్ష పడడం మాత్రం ఖాయం. దీనికి నిదర్శనమే మనం ఇప్పుడు వినబోయేటటువంటి జయద్రథుని కథ. జయద్రథుడు సింధు సామ్రాజ్యానికి మహారాజు. ఆయన తండ్రి వృద్ధక్షత్రుడు, మహా గొప్ప వీరుడు సైంధవుడు. సింధు దేశానికి రాజు కాబట్టి ఆయన పేరు సైంధవుడు అని మనం పిలుస్తాం. కానీ అతని అసలు పేరు జయద్రథుడు. కౌరవుల ఏకైక చెల్లైనటువంటి దుశ్శలకు అతను భర్త. సైంధవుడు ఏం పొరపాటు చేశాడు, ఏం శిక్ష అనుభవించాడు తెలుసుకోవాలంటే సైంధవునికి సంబంధించినటువంటి కొంత కథ మనం వినాలి. సైంధవుడు చిన్నగా ఉన్నప్పుడు, బాలుడిగా ఉన్నప్పుడు ఆకాశవాణి ఇతను ఏమరుపాటుగా ఉన్న క్షణంలో యుద్ధంలో ఇతన్ని తల శిరచ్ఛేదనం చేస్తారు ఒకరు అని ఆకాశవాణి సైంధవుడి తండ్రి అయినటువంటి వృద్ధక్షత్రునికి వినిపిస్తుంది. వెంటనే వృద్ధక్షత్రుడు అయ్యో నా కొడుకు యుద్ధంలో సంహరించబడతాడట అని తెలుసుకొని దీన్ని ఎట్లయినా నివారించాలి అని సంకల్పించి నా కొడుకు శిరచ్ఛేదనం ఎవరైతే చేస్తారో నా కొడుకు తల నేలను తాకిన వెంటనే ఆ శిరచ్ఛేదనం చేసినటువంటి వ్యక్తి తల వెయ్యి ముక్కలైపోతుంది అని శపిస్తాడు.
ఈ విషయం శ్రీకృష్ణ పరమాత్మునికి తెలియకుండా ఉంటుందా? తెలుస్తుంది. ఇక సైంధవుడి మరో పార్శ్వానికి వద్దాం. సింధు దేశానికి రాజైనటువంటి సైంధవుడు అంటే జయద్రథుడు, అంటే దుశ్శల భర్త, అంటే కౌరవులకి బావ. పాండవులు వనవాసానికి జూదంలో ఓడిపోయి వనవాసానికి వెళ్ళిన తర్వాత వాళ్ళు వనవాసం చేస్తున్న సమయంలో జయద్రథుడు పాండవులు ఉన్నటువంటి ప్రాంతానికి వెళ్ళి ద్రౌపదిని బలాత్కారం చేయడానికి ప్రయత్నిస్తాడు. ఇది చూసిన భీముడు ఆయనతో యుద్ధం చేసి ఓడించి సంహరించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ధర్మాన్ని పాటించాల్సిందిగా ధర్మరాజు భీమునికి ఉపదేశం చేసి ఆయన సంహరించవద్దు, అది ధర్మం కాదు, వదిలేయు అని వారిస్తాడు భీముణ్ణి ధర్మరాజు. అన్న మాటను కాదనలేక భీముడు జయద్రథునికి శిరోముండనం అంటే గుండు గీయించేసి అవమానించి అక్కడి నుంచి వెళ్ళగొడతాడు. ఈ అవమానాన్ని భరించలేక ఎంతో అవమాన భారంతో కోపంతో పాండవుల పాండవుల మీద పగ పెంచుకున్నటువంటి జయద్రథుడు శివునికి తపస్సు చేస్తాడు. ఏమని తపస్సు చేస్తాడంటే, యుద్ధంలో పాండవులను ఓడించేటటువంటి శక్తిని నాకు ప్రసాదించు అని శివునికి తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమయ్యి జయద్రథునికి వరం ఇయ్యడానికి ఒప్పుకుంటాడు, కానీ ఒక కండిషన్ పెడతాడు. అర్జునుణ్ణి తప్ప కురుక్షేత్ర యుద్ధంలో ఒకరోజు మాత్రమే పాండవులను నిలువరించేటటువంటి శక్తి నీకు ప్రసాదిస్తున్నా అని వరం ఇచ్చి పంపిస్తాడు. జయద్రథుడు అదే పదివేలు ఈ మాత్రం చాలు పాండవులను నేను సంహరించడానికి అని ఎంతో సంతోషపడి వెళ్ళిపోతాడు. కురుక్షేత్ర యుద్ధంలో భీష్మ పితామహులు యుద్ధంలో ఓడిపోయిన తర్వాత ద్రోణాచార్యుడు పాండవులను ఓడించడానికి పద్మవ్యూహాన్ని పన్నుతాడు. ఈ పద్మవ్యూహాన్ని ఛేదించేటటువంటి శక్తి అర్జునుడికి, శ్రీకృష్ణుడికి, శ్రీకృష్ణుడి కుమారుడైనటువంటి ప్రద్యుమ్నుడికి తప్ప ఎవ్వరికి కూడా పద్మవ్యూహాన్ని ఛేదించేటటువంటి పరిజ్ఞానం లేదు. ఈ విషయం కౌరవులకు తెలుసు. కాబట్టి ఏం చేసిండ్రు, జయద్రథునికి పాండవులని ఒకరోజు నిలువరించేటటువంటి వరం ఉంది కాబట్టి అర్జునుణ్ణి ఆ రోజు ఇతర రాజులను అర్జునుడి పైకి ఉసిగొలిపి వారితో పోరాడే విధంగా చేసి, ఇటు పద్మవ్యూహంలో అభిమన్యుడు చిక్కుకునేలాగా చేసి పాండవులని జయద్రథుడు జయద్రథుడు నిల్వరించేటట్టుగా ప్లాన్ వేస్తాడు. అభిమన్యుడు పద్మవ్యూహంలో చిక్కుకుంటాడు. అభిమన్యుడికి పద్మవ్యూహంలోకి ప్రవేశించడమే తప్ప పద్మవ్యూహంలోంచి బయటకు వచ్చేటటువంటి మార్గం కానీ శక్తి సామర్థ్యాలు కానీ లేవు. అయితే ఇటు జయద్రథుడు పాండవులతో వీరోచితంగా పోరాడుతున్నాడు. అక్కడ అభిమన్యుడు కూడా kurukshetra yuddamlo అంటే పద్మవ్యూహంలో చిక్కుకొని కౌరవులతో వీరోచితంగా పోరాడి రథచక్రాల మధ్యన ఇరుక్కొని కౌరవుల చేత సంహరించబడతాడు. ఇది జయద్రథుడికి దక్కినటువంటి విజయం. ఎందుకంటే జయద్రథుడు పాండవులను ఆ రోజు నిలువరించగలిగాడు కాబట్టి. ఈ విషయం అర్జునుడికి తెలుస్తుంది. అర్జునుడి కుమారుడైనటువంటి అభిమన్యుడు చనిపోవడానికి కారకుడు జయద్రుడు జయద్రథుడే అని తెలుసుకొని జయద్రథుణ్ణి నేను ఖచ్చితంగా యుద్ధంలో సంహరిస్తాను, ఈరోజు సాయంత్రం వరకు సూర్యాస్తమయం అయ్యే వరకు నేను జయద్రథుణ్ణి కానీ సంహరించకపోతే ప్రాయోపవేశం చేసి నేను చనిపోతాను అని ప్రతిజ్ఞ చేస్తారు అర్జునుడు. ఈ విషయం తెలిసినటువంటి కౌరవులు జయద్రథుణ్ణి సూర్యాస్తమయం వరకు ఎవరికి కనిపించకుండా దాచేస్తారు. అర్జునుడు జయద్రథుని కోసం విపరీతంగా వెతుకుతాడు సంహరించడానికి. కానీ జయద్రథుడు ఎంతకి కనిపించడు, ఎందుకంటే కౌరవులు ఆయన్ని దాచేశారు కాబట్టి. ఒకవేళ సాయంత్రం వరకు అంటే సూర్యాస్తమయం వరకు జయద్రథుడు దొరకకపోతే అర్జునుడు ఆయనంతటా ఆయనే చనిపోతాడు కాబట్టి అప్పుడు కౌరవులకు విజయం చేకూరుతుంది కాబట్టి జయద్రథుని దాచేస్తారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మ తన సుదర్శన చక్రాన్ని సూర్యునికి అడ్డం పెట్టి మధ్యాహ్నమే చీకటి అయ్యేటట్టు చేస్తాడు. అప్పుడు చీకటి కాగానే కౌరవులకు ఈ విషయం తెలియదు కాబట్టి ఆ చీకటి అయిపోయింది, ఇక అర్జునుడు చనిపోవడం ఖాయం అని చెప్పేసి జయద్రథుడిని బయటకు పిలుస్తారు. అర్జునుడు ఎంతో బాధతో కుంగిపోయి చీకటి అయిపోయింది, నేను జయద్రథుణ్ణి చంపలేదు కదా అని, జయద్రథుణ్ణి చంపకపోవడం వల్ల నేను చేసిన శపథాన్ని నెరవేర్చుకుంటాను, నేను చనిపోతాను అని వెళ్తూ ఉండగా శ్రీకృష్ణుడు వారించి సుదర్శన చక్రాన్ని సూర్యునికి అడ్డు తొలగించి, అర్జున ఇది నా మాయ, నేను పట్టపగలే చీకటి అయ్యే విధంగా చేశాను, ఇంకా సూర్యాస్తమయం కాలేదు, వెళ్ళు జయద్రథుని సంహరించిపో అని మళ్ళీ ఎప్పట్లాగా సూర్యుని యొక్క తేజస్సు బయటకు వచ్చినట్టు చేస్తాడు. ఈ విషయాన్ని ఈ విషయం తెలవక కౌరవులు ఆ మధ్యలోంచి జయద్రథుడు బయటకు వచ్చి బయటకు వచ్చిన విషయాన్ని అర్జునుడు గ్రహించి అర్జునుడు జయద్రథుని చంపడానికి వెళ్ళి పాశుపతాస్త్రం ప్రయోగించి జయద్రథుని తలని ఎగిరి పడేటట్టు చేస్తాడు. తల నేలకు తగిలితే అర్జునుని తల వెయ్యి ముక్కలవుతుంది. ఇది జయద్రథుని తండ్రి వృద్ధక్షాత్రుడు ఇచ్చినటువంటి శాపం. ఈ విషయం తెలిసినటువంటి శ్రీకృష్ణుడు అర్జునుడికి ఈ విషయాన్ని చెప్తాడు. అతని తల నేలకు తాకకూడదు అంటే ఈ పాశుపతాస్త్రం ప్రయోగించి అతని తల ఎగిరిపోయి జయద్రథుని తండ్రి అయినటువంటి వృద్ధక్షాత్రుని ఒంట్లో పడేటట్టు చేస్తాడు. ఈ పాశుపతాస్త్రం ప్రయోగించడం, జయద్రథుని తలకు తగలడం, తల ఎగిరిపోయి వృద్ధక్షాత్రుని ఒంట్లో పడడం, వృద్ధక్షాత్రుడు చేతిలోంచి జారి నేలపైన పడి అప్పుడు వృద్ధక్షాత్రుని తలే వెయ్యి ముక్కలుగా పేలిపోతుంది, వెయ్యి ముక్కలైతుంది. ఇది ఎవరైతే పాపాత్ములు ఉంటారో వాడికి ఎన్ని వరాలు అందినప్పటికీ వారు చేసినటువంటి పాపవశాన, పాప ప్రభావంతో తిరిగి ఆ వరము వాళ్లకు శాపంగా పరిగణించడం ఈ కథ యొక్క మూల ఉద్దేశం. జయద్రథుడు శివుని వరాన్ని పొందాడు, కానీ పాండవులని ఓడించలేకపోయాడు. వృద్ధక్షాత్రుడు తన కొడుకు తలను ఎవరైతే నేలపాలు చేస్తారో వాడి తల వెయ్యి ముక్కలవుతుందని శాపిస్తాడు. కానీ వృద్ధక్షాత్రుడి ఒంట్లోనే ఆ తల పడి అతని చేతిలోంచి కింద పడడం వల్ల వృద్ధక్షాత్రుని తలే వెయ్యి ముక్కలవుతుంది. అంటే ఈయన కూడా ఒక పాపాత్మునికి సహకరించడం వల్ల తిరిగి అతనికే ఆ శాపము శాపంగా పరిగణించి అతనే తిరిగి చనిపోవడం. ఈ కథ వల్ల ఏంటంటే తప్పు చేసిన వాడు ఎంతటి వాడైనా వాడు ఎన్ని రకాలుగా దేవునికి మొక్కుకొని వరాలు అడిగినా తిరిగి ఆ వరాలు వారికే శాపంగా పరిగణిస్తాయి. అంటే తప్పు చేసిన వాడు ఎట్టి పరిస్థితుల్లో శిక్ష అనుభవించక తప్పదు అనే సారాంశం ఈ కథ ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. Mahabharata లో ఇలాంటి ఎన్నో వందలు వేల కథలు, ప్రతి ఒక్క పాత్రకి అనుగుణంగా ఒక కథ, దానికి ఒక నీతి, అది నేటి సమాజానికి ప్రతిబింబంగా, నేటి సమాజం ఎన్నో రకాలుగా నేర్చుకునే విధంగా ఈ Mahabharata ithihasa అనేది రచించబడింది. ఇందులో కొన్ని వేల పాత్రలు, వేల కథలు, వేల సారాంశాలు, నీతి, ప్రతి ఒక్కరూ అనుసరించదగినటువంటి నీతితో కూడినటువంటి కథలు Mahabharata లో మనకు లభిస్తాయి. ఇది ప్రతి ఒక్కరూ చదివి విని నేర్చుకోవాల్సినటువంటి ithihasa. ఇలాంటి మంచి అద్భుతమైనటువంటి కథతో, మంచి కథతో మీ ముందుకు మరోసారి వస్తాను. అంతవరకు ఈ కథలో మీకు ఏ అంశం నచ్చిందో తెలియజేయండి. ధన్యవాదాలు.